ఓం గం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. తులారాశి. తులారాశిలో జన్మించిన వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఏప్రిల్ నెలలో గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశికి రాశ్యాధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని మొదటి మూడు పాదాలు తులారాశికి చెందినవి. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా తులారాశి వారికి ఏప్రిల్ నెలలో రవి, బుధుడు, కుజుడు, శుక్రగ్రహాల సంచారము ఈ నెలంతా షష్టమ మరియు సప్తమ స్థానమందు, అలాగే గురువు సప్తమమందు, శని భగవానుడు పంచమ స్థానంలో, రాహువు షష్టమమందు, అలాగే కేతువు ద్వాదశ స్థానమందు సంచరిస్తారు. గ్రహ స్థితిగతులను అనుసరించి తులారాశి వారికి ఏప్రిల్ నెలలో చాలా వరకు మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. ఈ నెల మొదటి రెండు మూడు వారాల్లో కొంతవరకు అనుకూల పరిస్థితులే ఉంటాయని చెప్పొచ్చు. ఆర్థికంగా ఇబ్బందులు లేకపోయినప్పటికీ ఎంత సంపాదించినా చేతిలో ధనం నిలవదు. వృత్తి వ్యాపారాల్లో సామాన్య పరిస్థితులే ఉంటాయి. నూతన వ్యాపారాల్లో పెట్టుబడుల విషయంలో తొందరపాటు ఏమాత్రమూ పనికిరాదు. ఈ విషయంలో ఎంతో జాగ్రత్తగా బాగా ఆలోచించి ఆచితూచి ముందడుగు వేయాల్సి ఉంటుంది. పంచమ స్థానంలో శని, అలాగే వ్యయంలో రాహువు యొక్క సంచారం వలన ఈ రాశిలో జన్మించిన వివిధ రంగాల వారికి ప్రతికూల ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. ఈ నెల ద్వితీయార్థంలో ప్రతి విషయంలోనూ అత్యంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులతో అనవసరమైన వాగ్వివాదాలకు, చర్చలకు దిగకుండా ఉంటే మంచిది. ఇంటా బయట మీ మాటను సరళంగా ఉండేలా చూసుకోండి. అనవసరమైన గొడవలలో తలదూర్చి విలువైన సమయాన్ని వృధా చేయకుండా పనుల మీద శ్రద్ధ పెడితే మంచిది. విద్యార్థులు వారు ఆశించిన ఫలితాలు రావాలనుకుంటే ఎంతో కష్టపడి శ్రద్ధగా చదవాల్సి ఉంటుంది. అప్పుడే వారు అనుకున్నది సాధించగలుగుతారు. ఈ నెల మీరు ఏమాత్రము ఊహించని ఖర్చులు ఏదో ఒక రూపంలో మీ ముందుకు వస్తాయి. అధికంగా ధన నష్టం జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఖర్చులను సాధ్యమైనంత వరకు నియంత్రించుకుంటే మంచిది. ప్రభుత్వ లేదా ప్రైవేటు ఉద్యోగస్తులకు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. అలాగే తమ పై అధికారుల వలన లేనిపోని సమస్యలు తలెత్తే సూచనలు గోచరిస్తున్నాయి. కాబట్టి వారితో మీరు చాలా జాగ్రత్తగా నడుచుకోవాల్సి ఉంటుంది. మానసిక ఒత్తిడిని దూరం చేసుకోవడానికి గాను కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యతీర్థాలను దర్శించుకుంటారు.
మిత్రులతో విభేదాలు, వైరాలు, ధన నష్టము సూచిస్తున్నాయి. కాబట్టి వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ నెల మీతో మీ ముందు మంచిగా ఉంటూ మీ వెనుక చెడు ప్రచారాలు, హేళనలు చేస్తూ వెన్నుపోటు పొడిచే వారి సంఖ్య అధికంగా ఉంటుంది. కాబట్టి మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ గురించి బయట వారితో ఎంత తక్కువగా చర్చిస్తే అంత మంచిది. మీ పర్సనల్ మ్యాటర్స్లో బయట వారు తలదూర్చటం వలన ప్రాబ్లమ్స్ ఇంకా పెద్దవి అవుతాయే తప్ప పరిష్కారాలు లభించవు. కాబట్టి మీ సమస్యలను మీరే మీ కుటుంబ సభ్యులతో కూర్చొని చర్చించుకుని పరిష్కరించుకుంటే మంచిది. గ్రహదోష నివారణకై తులారాశి వారు చేయవలసిందల్లా దుర్గాదేవి ఆరాధన, అలాగే అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని కాసేపు గుడి ప్రాంగణంలో కూర్చొని వస్తే మనసుకు ఎంతో ప్రశాంతత లభించటమే కాక మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. కుదిరితే రోజు లేదా ప్రతి మంగళ శనివారాలు హనుమంతుడి గుడికి వెళ్ళి హనుమంతుల వారిని భక్తి శ్రద్ధలతో ప్రార్థించడము, అలాగే ప్రతిరోజు మీకు కుదిరిన సమయంలో హనుమాన్ చాలీసా పఠనము వలన మానసిక క్షోభ, ఆందోళనలు, భయాలు దూరమవడమే కాక మంచి శుభ ఫలితాలు లభిస్తాయి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.